అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, 20వ శతాబ్దం చివరి భాగంలో 21వ శతాబ్దంలో యువత లోపల ఒక రెండు కొత్త స్థితులు ఏర్పడ్డాయి. విద్య లోపల ఎదిగారా, అధికారంలో ఎదిగారా, ఎదురులేని అహంకారం వస్తుంది. ఎదగలేకపోయారా, నిరాశ, నిస్పృహ, ఆత్మన్యూనతాభావం రెండూ కూడా పరాసీమ దశల్లో ఉంటున్నాయి. ఒక్కసారి రాముణ్ణి చూడండి, అన్ని గొప్ప పనులు చేసి కూడా చాలా వినయంగా ఉన్నాడు ఋషుల దగ్గర. అందరూ ఆశ్చర్యపోతుండేవారు. ఇంకా కృష్ణుడైతే కాస్త మన భాషలో చెప్పాలంటే ఎగ్జిబిట్ చేస్తుండేవాడు. అగో అందుకని చెప్పి ఆ రామచంద్రస్వామిని మనం ధ్యానం చేయగలిగితే యువత అయితే వాళ్ళకు ఉపయోగం డైరెక్ట్గా. ఇంట్లో ఉన్న పెద్దలు వాళ్ళ పేర్లు చెప్పి చదవండి, తద్వారా వాళ్ళకి కుదురు ఏర్పడుతుంది, అహంకారం తొలగుతుంది, ఆత్మ ధైర్యం పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు చూసారా, ఆత్మస్థైర్యం కానీ తన మీద తనకి నమ్మకము అవి పెరుగుతుంది. ఎదుగుతారు వాళ్ళు, ఎదిగిన కొద్దీ ఒదకగలరు, మనకు ఉపయోగించగలరు. విద్యా సముదితో రామః శుశుభే భూరి విక్రమ. ఇది కూడా శ్రీమద్ రామాయణంలోది. విద్యా సముదితో రామః శుశుభే భూరి విక్రమ సహస్రరశ్మి భగవాన్ శరదీవ దివాకర గురుకార్యాణి సర్వాణి నియుజ్య కుశికాత్మజే. ఇక్కడ చెప్పేది ఉదాహరణ ఏం చెప్పారు? సూర్యుని వలె శరత్కాలంలో సూర్యుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అన్ని కాంతులున్నా మనకి ఆనందం కలిగించేలాగే ఉంటాడు స్వామి. అలాగా సహస్రరశ్మి భగవాన్ శరదీవ దివాకర అంచేత అలాగ ఉంటూ ఏం చేసేవాడు? గురు కార్యాణి సర్వాణి నియుజ్య కుశికాత్మజే. గురువు యొక్క కార్యములన్నీ కూడా, అంటే కుశికాత్మజే అంటే కౌశికుని కుమారుడు, కుశికుని కుమారుడు ఎవరైనా అంటే విశ్వామిత్రుడు, కుశిక వంశం వాడు. ఆయన చెప్పిన పనులన్నీ కూడా శ్రద్ధగా చేశాట. నీ ఇల్లు బంగారంగాను, పని సొంతం కదా, రథం మీద తీసుకెళ్ళాడా, ఈయన నడిపించి తీసుకెళ్ళాడు 12 మైళ్ళు 70 మైళ్ళ పాటు, అన్యాయం కదా. కానీ రాముడెక్కడా తొణకలేదు బెణకలేదు. ఇది అన్ని రకాల విద్యలు ఆయన దగ్గర తెచ్చుకున్నాడు, వినయం పెంచుకున్నాడు, ఎదిగాడు, సూర్యుడి వలె వెలిగిపోతున్నాడు. ఆయన చెప్పిన పనులన్నీ చేశాడు.
ఇది చూస్తే కథలా ఉండొచ్చును, కానీ మనకి గొప్ప ధైర్యం, గొప్ప విశ్వాసం, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. మన పిల్లల ఎదుగుదలకి కారణమవుతుంది. పిల్లల కోసం తల్లిదండ్రులు చదివితే 108 సార్లు చదవండి. తమ కోసం చదువుకుంటే మొదట్లో పిల్లలు 27 సార్లు చదవండి. 11 రోజులు పోగానే దాన్ని కాస్త 54 మార్చండి. తరువాత దాన్ని 108కి మార్చుకోండి. మీకు మేము ఎదిగాము అన్న స్థితి వచ్చేదాకా చదువుకుంటూ వెళ్ళండి. మీకు నైవేద్యాలు కంపల్సరీ అని చెప్పటం లేదు. పెద్దవాళ్ళైతే మాత్రము ఆ పిల్లల జన్మ నక్షత్రము నాడు, మాకు జన్మ నక్షత్రం తెలియదండి, డేట్ ఉంది కదా, పుట్టిన తేదీ, పుట్టిన తేదీ వస్తే చాలు, ఆ నెలక్కర్లేదు. ఆ తేదీ నాడు కూడా చక్కగా మీరు అర్చన చేసుకోండి. ఇంట్లోనే ఏమన్నా విశేషమైన పూజ చేసుకోండి, విశేషమైన నైవేద్యం పెట్టండి. విద్యా సముదితో రామ సుశుభే భూరి విక్రమ సహస్రరశ్మి భగవాన్ శరదీవ దివాకర గురు కార్యాణి సర్వాణి నియుజ్య కుశికాత్మజే. ఆయన చేసిన పనులన్నీ కూడా, చెప్పిన పనులన్నీ కూడా చేసి నిలబడ్డాడు. ఇది శ్రీమద్ రామాయణంలోదే, చదవండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.